అదేమో తెలియకుండా చేసేవాళ్ళు అలా.
Yes, very good, very good, బాగా గుర్తుపెట్టుకున్నారు మీరు. నమాం దుష్కృతినో మూఢ. కృష్ణుడు మూఢుల గురించి చెబుతున్నాడు. మూఢులు మూర్ఖుల కంటే చాలా దిగజారిపోయిన వాళ్ళు, అంటే గొప్పవాళ్ళు. మూర్ఖుల కంటే కూడా మూఢులు చాలా స్పెషల్. విమూఢులు ఇంకా స్పెషల్. మూర్ఖులు అంటే తెలియదు పాపం వాళ్ళకి, తెలియదు కాబట్టి కామ్యకర్మలలో ఇరుక్కుపోతూ ఉంటారు. నాకు అది కావాలి ఇది కావాలి అని కష్టపడిపోతూ ఉంటారు ఆ కోరికలు తీర్చుకోవడం కోసం. భగవంతుని మాటే ఉండదు, శాస్త్రం అంతకంటే ఉండదు, సాధువులు అంతకంటే ఉండరు మూర్ఖుల జీవితంలో. కానీ ఒక్కసారిగా భగవంతుని కృప కానీ సాధువుల కృప కానీ అతని మీదకి వస్తే ఆ మూర్ఖుడు కూడా భగవంతుని భక్తులయ్యే అవకాశం ఉంది, చిన్న చిన్నగా మెల్లమెల్లగా మెల్లమెల్లగా. కానీ మూఢుడు మాత్రం కష్టం. ఎస్, మూఢుడు కష్టం. ఎందుకంటే మూఢునికి తెలుసు భగవంతుడు అని ఒకతున్నాడు, భక్తి చేయాలి తెలుసు. కానీ నేను చెయ్యను, నేను ఎందుకు చేయాలి, నాకేమిచ్చాడు భగవంతుడు తెలిసినా చేయడు. అతనికి కొంచెం ప్రచారం చేయడం చాలా కష్టం, అతనికి ప్రచారం చేయడం చాలా కష్టం. మూర్ఖులకు ప్రచారం చేయడం కష్టం, కానీ ఈ విమూఢులకు మూఢులకు ప్రచారం చేయడం చాలా కష్టం. విమూఢులు ఇంకా గొప్పవాళ్ళు. విశేష రూపేణ మూఢత్వం, కావాలని మరీ భక్తుల పట్ల అవహేళన, కావాలని మరీ భక్తి పట్ల, శాస్త్రం పట్ల, భగవంతుని పట్ల తెలిసి మరీ తప్పుకొని పోతూ ఉంటారు. కావాలని వాళ్ళ పట్ల అవహేళన చేస్తూ ఉంటారు, వాళ్ళని కించపరుస్తూ ఉంటారు, వాళ్ళు అర్థం చేసుకోరు, వాళ్ళని బాధలు పెడుతూ ఉంటారు విమూఢులు. వీళ్ళని భక్తి మార్గంలో తీసుకురావడం ఇంకా ఇంకా చాలా చాలా కష్టం. సో అందుకే ప్రభుపాద వరకు మంచి ఉదాహరణ ఇచ్చాడు ఈ మూఢులకు. నమాం దుష్కృతినో మూఢ, ఇటువంటి మూఢులు నా దగ్గరికి రారు, నన్ను శరణాగతి పొందరు. అటువంటి వాళ్ళకు సంబంధించి ఒక మంచి ఉదాహరణ ఇస్తున్నాడు భగవంతుడు, అంటే ప్రభుపాద వారి ఆచార్యులు. గార్ధవం, గార్ధవం అని సంస్కృత పదం, చాలా వినడానికి చాలా అందంగా ఉంటుంది కదా, వినడానికి చాలా అద్భుతంగా ఉంటుంది. గార్ధవం ఏదో గాండీవం, గాండీవధారి అని పిలిచినట్టే ఉంటుంది. అర్జున్ని గాండీవధారి అని పిలుస్తాడు భగవంతుడు. సో ఇక్కడ గార్ధవం ఉన్నా కూడా అంటే ఫీలింగ్ వస్తుంది, ఓ గార్ధవమా. కానీ నిజానికి దాని అర్థం గాడిద, అడ్డగాడిద. సో ఒకసారి ఒక చాకలి వాళ్ళ ఇంట్లో అమ్మాయి, అతనికి ఒక అమ్మాయి ఉంది. ఆ అమ్మాయి రోజు ఉదయాన్నే లేచి వండి పెట్టి, వండి వార్చి వడ్డించి తల్లిదండ్రులకు సేవ చేసుకునేది. కానీ మధ్యలో చాకలి అతను కదా, ఇతను రోజు గాడిని తీసుకొని టయానికి వెళ్ళిపోవాలి, బట్టలు ఉతకడానికి కోసం టయానికి వెళ్ళిపోవాలి. లేకుంటే వాళ్ళకు వాళ్ళ చాకలి బండ వాళ్ళకు దొరకదు, వేరే వాళ్ళు వచ్చి కాంపిటీషన్ ఉంటుంది వాళ్ళకు కూడా. ఇప్పుడంటే వాషింగ్ మిషన్లు అన్నీ వచ్చేసాయి, కానీ అప్పట్లో అలా ఉండేది. ఒక చెరువు దగ్గరికి వెళ్ళి ఒక బండ వాళ్ళ కోసమే పిల్లలే ముందు వెళ్ళి పెట్టేవాళ్ళు, బుక్ చేసుకునేవాళ్ళు. సమయానికి వెళ్ళిపోవాలి చాకలివాడు, వెళ్ళకపోతే ఆ బండ దొరకదు, ఆ రోజు ఉతకలేం, మళ్ళీ పోస్ట్పోన్ అయిపోతుంది, వాళ్ళకి బట్టలు ఇవ్వలేం మనం తీసుకున్న వాళ్ళ నుంచి. సో సమయానికి వెళ్ళాలి. కానీ కొంచెం ఆ రోజుకి వాళ్ళ కూతురు సమయానికి లేచి వండలేదు. సో చాకలివానికి బాగా కోపం వచ్చేసింది. కోపం వచ్చేసి కూతుర్ని ఎడాపెడా తిట్టేశాడు. ఎడాపెడా తిట్టేసి గట్టిగా తిట్టాడు ఆమెని. నువ్వు ఇలా చెప్పిన పని చేయకపోతే గాడిదకిచ్చి పెళ్లి చేస్తాను అన్నాడు. ఆమె ఏడుస్తూ ఏడుస్తూ లోపలికి వెళ్ళి కూర్చొని ఉండిపోయింది. ఈ మాట గాడిద వినింది, చాకలి వాని గాడిద వినింది. ఈ మాట విని అప్పటి నుంచి చాలా శ్రద్ధగా చాలా మంచిగా చాకలి వానికి సేవ చేయడం మొదలుపెట్టింది. సమయానికి ఎంత లోడ్ ఇచ్చినా తీసుకునేది ఈ గాడిద. ఎంత లోడ్ ఇచ్చినా, నానబెట్టని బట్టల కంటే నానబెట్టిన బట్టలు చాలా బరువు ఎక్కువ ఉంటాయి. సో వెళ్ళేటప్పుడు ఒట్టి బట్టలే ఉంటాయి, కొన్నిసార్లు నానబెట్టి బట్టలు తీసుకెళ్తారు. అప్పుడు గాడిదకి ఇంకా బరువు అనిపిస్తుంది. కానీ ఎన్ని కష్టాలు వచ్చినా ఎన్ని నష్టాలు వచ్చినా గాడిద మాత్రం ఓర్చుకొని తపన ఓర్చుకొని మాత్రం కష్టపడి పనిచేసింది బాస్కి, చాకలివానికి. ఒకానొక రోజు ఇంట్లో ఆ చాకలివాని దగ్గర కుక్క కూడా ఉంది. ఆ కుక్క ఒకరోజు అడిగింది ఈ గాడిదని, నువ్వు ఇంత కష్టపడి పనిచేస్తున్నావు, నీకు తెలుసా తినడానికి గడ్డి, నీకు కావాల్సింది తినడానికి గడ్డి కావాలి, ఆ గడ్డి ఫ్రీగా దొరుకుతుంది, ఎక్కడైనా దొరుకుతుంది ఫ్రీగా గడ్డి, ఆ చెరువు తీరాల్లో ఫ్రీగా గడ్డి దొరుకుతుంది. కానీ నువ్వు మూర్ఖత్వంతో నీ చాకలివానికి సేవ చేస్తున్నావు, నీ చాకలివానికి సేవ చేయనవసరం లేదు, నువ్వు అలా వెళ్ళి అలా గడ్డి తినేయచ్చు, ఎవరిని ఆపేది నిన్ను ఎవరు ఆపరు అని ఆ కుక్క ఈ గాడికి చెబుతుంది.
గాడిదకు అది కూడా తెలుసు, లేదు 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 అది తెలిసిన తర్వాత కూడా చేయలేదు. లేదు లేదు నేను మా చాకలి యజమానికి మంచి సేవ చేస్తాను అనింది. కుక్క అడిగింది ఏమైంది ఎందుకు అని అడిగితే అప్పుడు గాడిద అనేది అనమాట, ఒకానొకసారి మా యజమాని కూతురు కొంచెం తప్పు చేస్తే మా యజమాని తిట్టాడు ఆమెని, మరొకసారి ఇలా రిపీట్ అయితే గాడిదకి ఇచ్చి పెళ్లి చేస్తానని చూడు, అందుకే నేను వెయిట్ చేస్తున్నాను, మరొకసారి తప్పు చేస్తే ఖచ్చితంగా నాకు పెళ్ళి అయిపోతుంది, వాళ్ళ కూతురిని తీసుకొని పెళ్లి చేసుకుంటా అని కోరికతో ఇంతగా కష్టపడిపోతున్నాడు ఆ గాడిద. సో మన జీవితాలు కూడా అంతే ఉన్నాయి. దూరంగా కనిపిస్తుంది క్యారెట్, గాజర్. ఆ క్యారెట్ తినడం కోసం ప్రయత్నిస్తూనే ప్రయత్నిస్తూనే ఉన్నాం. కానీ ఎంత తినాలనుకుంటే ఎంత పరిగెడుతూ ఉంటే ఆ క్యారెట్ కూడా అంత దూరం వెళ్ళిపోతుంది. సో మన భౌతిక జీవితంలో ఇదే మూర్ఖత్వం, కామ్య కర్మలు గాడిదతో పోల్చాడు ప్రభుపాద వారు. వాళ్ళు అత్యంత కష్ట కార్యాలు చేస్తూ జంతువుల వలె జీవిస్తూ ఉంటారు. ఈ జంతువులకు తెలియదు. గాడిదకి చూడండి దీని మూర్ఖత్వం ఏంటంటే, గాడిద స్పెషాలిటీ ఏంటంటే, గడ్డి తినడానికి గడ్డి ఫ్రీగా అన్ని చోట్ల ఉంది, కానీ లేదు నేను చాకలి వాని దగ్గరే పనిచేస్తా అంటుంది. ఎందుకు? అమ్మాయి నుంచి పెళ్లి చేస్తాడేమని ఆశతో. అలా కొన్ని చోట్ల కూడా జరుగుతాయి కదా. కొన్ని చోట్ల గ్రహదోషం ఉంటే అమ్మాయికి వాళ్ళు మొదటగా ఒక చెట్టుకో ఒక జంతువుకో చేసి పంపిస్తారు పెళ్ళి. సో ఆ ఆశతో మనం బతుకుతున్నాం. ఆ ఆశ కోసం ఎన్ని కష్టాలైనా తీసుకోవడానికి రెడీగా ఉన్నాం మనం. దీన్నే వీళ్ళనే మూడులు అంటారు. మూడులు. మీరు నిజానికి చూడండి, చాలామంది జనాలు ఏమనుకుంటారంటే నేను కష్టపడి పని చేస్తే నాకు లాభాలు వస్తాయి. మా నాన్న అన్నాడు ఒకసారి, ధర్మం ఏం కూడి పెడుతుందా నీకు? చెప్పాను కదా మీ అందరికీ, ధర్మం ఏమన్నా కూడి పెడుతుందా అన్నాడు. సో నాకు బాగా కోపం వచ్చింది ఆ రోజు. అంటే చాలా సంవత్సరానికి 2 సార్లు కలుస్తుంటాను, అప్పుడు కూడా ఇదే మాటలా అని కోపం వచ్చేసింది నాకు. నేను సూటిగా చెప్పేశాను, ఎస్ ధర్మమే కూడి పెడుతుంది, ధర్మం చేస్తేనే మనకు 4 మెతులు దొరుకుతాయి. సో మా నాన్న మా నాన్నమ్మ వైపు చూపించాడు, చూడు ఈ ముసలమ్మ బెడ్ మీద ఉండిపోయింది, ఆమెకు నేను కూడి పెడితే కానీ ఆమె తినలేదు అన్నాడు. ఓకే, నేనేమన్నానంటే నువ్వు కూడి పెడితేనే ఆమె తింటుంది అని అనుకోకు, అది అహంకారం, అలా తప్పు, అలా అనుకోకు అని చెప్పాను ఆమెకి.
మా నాన్న ఏమన్నాడంటే, మరి మేము వదిలిపెట్టేస్తే ఎలా బతుకుతుంది ఆ ముసలమ్మ అన్నాడు. నేను అది చూసి వదిలిపెట్టి చూడు అని చెప్పా. వదిలిపెట్టి చూడు, ఆ ముసలమ్మ ధర్మం చేసి ఉంటే 4 మెతులు ఆమె దొరుకుతాయి, మీ ఇంట్లో కాకపోతే వేరే ఇంట్లో. దారిన పోయే దానయ్యలు ఎంతోమంది సాయం చేసే వాళ్ళు కూడా ఉన్నారు. నేనే రక్షిస్తున్నాను, నేనే చూసుకుంటున్నాను అంటే తప్పు. సో మా నాన్న నవ్వాడు దాన్ని చూసి. వదిలిపెడతానా, అలా వదిలిపెడితే చచ్చిపోతుంది అన్నాడు మా నాన్న. నేనేమన్నా అంటే, ఆమె కర్మలో ఏదైతే ఉందో ఆమె ధర్మం చేస్తుంటే ఆ ధర్మమే ఆమె రక్షిస్తుంది అని చెప్పాను. నువ్వు ఇంట్లో ఇంత బాగా చూసుకుంటున్నావు, రక్షించగలవా అని అడిగాను. మా నాన్న ఏమన్నా అంటే, ఎస్, నేను తిండి పెడుతాను కాబట్టి బతుకుతుంది అన్నాడు. సో నేను సూటిగా ఒక ప్రశ్న అడిగేసా, గ్యారంటీ ఇవ్వగలవా, నెక్స్ట్ ఒక 3 సంవత్సరాలు 4 సంవత్సరాలు గట్టిగా బతుకుతుందని మీ అమ్మ గ్యారంటీ ఇవ్వగలవా అని అడిగా. మా నాన్న ఏమన్నాడంటే, ఎస్, నేను డాక్టర్లు చూపించా రీసెంట్గా, డాక్టర్లకు చూపించి వాళ్ళు చేసిన ట్రీట్మెంట్ని బట్టి మా డాక్టర్ పిలిచి చెప్పాడు నాకు, ఏం భయం లేదు, మీ అమ్మ 3 సంవత్సరాల పాటు గట్టిగా బతికేస్తుందని చెప్పాడు డాక్టర్. ఆ డాక్టర్ మీద బాగా నమ్మకం పెట్టుకొని ఉన్నాడు మా నాన్న. మా అమ్మ పక్కనే ఈ ఆర్గ్యుమెంట్ జరుగుతుంది కదా, మా అమ్మ పక్కనే, హే ఊరుకుండే, ఎవరు గ్యారంటీ ఇవ్వగలరు చనిపోయే వాళ్ళకి అని మా అమ్మ అన్నాడు. సో ఆ ట్రిప్ అయిపోయింది, నేను ముంబైకి వచ్చేసా. ఒకరోజు ఇలానే క్లాస్ జరుగుతుంది. ఉదయాన 5 గంటలకు 6 గంటలకు కాల్ వచ్చింది. జస్ట్ ఒక వారం తిరగలేదు అంతే, ముసలమ్మ చనిపోయింది. అంటే మా నాన్నమ్మ చనిపోయింది. ఈ ఉదాహరణ ఎందుకు ఇస్తున్నా అంటే, మా నాన్న ఏదో తప్పు పట్టాలని కాదు, నిజానికి చెప్పాలంటే మనం చేసిన ధర్మమే మనం రక్షిస్తుంది. కష్టపడి పనిచేస్తున్నాం, 4 రూపాయలు వెనకలేసుకున్నాం, డబ్బులు సంపాదిస్తాయి, మన డబ్బులు రక్షిస్తాయి మనల్ని అనుకుంటే తప్పు. మన కండబలం, బుద్ధి, సామర్థ్యం మనం రక్షిస్తా అంటే తప్పు. మనకు మనం చేసిన ధర్మమే మనం రక్షిస్తుంది. ధర్మో రక్షితి రక్షిత. కానీ ఈ మూర్ఖులు ఆశ కోసం పోయి నానా కష్టాలందరూ పడుతూ ఉంటారు. కొంతమంది జాబ్లో ఉదయం 4 గంటలకు 5 గంటలకు లేస్తారు. మాలానే మేము 3:30కు 4 గంటలకు లేస్తాం, మాలానే వాళ్ళు కూడా లేస్తారు. లేచి ప్యాక్ చేసుకొని కటకటకట నీళ్ళు స్నానం చేసి, స్నానం కూడా చేయరు కొంతమంది, సెంటు పూసుకొని జాబ్కి వెళ్ళిపోతారు. 8 o'clock గడగడ గంట కొట్టేస్తారు, లేదంటే తమ్నేలు పెట్టేస్తారు. మధ్యాహ్నం అలా టీ కాఫీ బ్రేక్ తీసుకొని మళ్ళీ సాయంత్రానికి మళ్ళీ ఇంటికి బయలుదేరుతారు. ఇంటికి వచ్చేసరికి ఏ 6 7 అయిపోతుంది. అలా ఆరేసుకొని అలా టీవీ ముందు కూర్చొని చాలా కష్టపడిపోయానండి, చాలా కష్టపడిపోయాను అనుకుంటూ ఉంటారు. అలా నెలసరి వచ్చేసరికి జీతం తీసుకొని బతికేస్తూ ఉంటారు. వీళ్ళ ఆలోచన ఏంటంటే, నా కంపెనీ బాస్, ఎస్, నా యాజమాన్యం నేను చేసే కష్టాన్ని చూసి వాళ్ళు నాకు శాలరీ ఇస్తున్నారు కాబట్టి నేను ఎంత కష్టపడితే అంత సుఖపడతాను అన్న ఆలోచనలో ఉంటారు వీళ్ళందరూ.
కానీ నిజానికి మనకు మన కర్మ ఫలాలను ఇచ్చేది ఏ యజమానో ఏ బాసో వీళ్ళు కాదు. కృష్ణుడు నిజానికి కర్మ ఫల ప్రదాత. భగవంతుడే నిజానికి కర్మఫల ప్రదాత. భగవంతుడే ఇచ్చేది కర్మఫలాలని. నిజంగా ఆలోచించండి ఒకసారి. మనం కష్టే ఫలి అంటారు కదా, I think తెలుగులో ఒక పాట కూడా ఉంది అప్పట్లో, మర్యాద రామన్నలో ఒక పాట పెట్టాడు రాజమౌళి, కృషితో నాస్తి దుర్భిక్షం అన్నారు, కృషి ఉంది దుర్భిక్షం కూడా ఉంది. ఎస్, ఒక మాట ఉంది కదా శాస్త్రంలో, కృషితో నాస్తి దుర్భిక్షం అంటారు. నిజానికి కష్టపడితే దుర్భిక్షం పోతుంది అనుకుంటే అలా కష్టం కూడా బతుకుతున్నాం, అలా దుర్భిక్షం కూడా అలానే ఉంది జీవితం. అందరి జీవితాలు, చాలా మంది జీవితాల్లో ఇవే ఉన్నాయి. కష్టాలు ఉన్నాయి ఒకవైపు, ఒకవైపు కష్టపడుతూ ఉన్నాం. పోయిందా కష్టాలు అంటే పోవట్లేదు. సో నిజానికి మన కర్మ ఫల ప్రదాత, మన కర్మలకు ఫలాలను ఇచ్చేది భగవంతుడు. ఏ యజమానో, ఏ బాస్, కంపెనీ బాస్, ఏ ఎంప్లాయో కాదు. మనల్ని పోషించేది భగవంతుడు. ఇది తెలుసుకోకుండా కష్టపడాలి కష్టపడాలి కష్టపడాలని కష్టపడిపోతున్నాం మనం. చూడండి, గాడిద ఎంతగా కష్టపడుతుంది, ఏమైనా వస్తుందా? ఒక బండెడు గడ్డి ఏమైనా ఎక్కువ తింటుందా? లేదు. కొంతమంది లక్షల లక్షల కోట్ల ఆస్తి ఉంది, దానికోసం కష్టపడుతూ ఉంటారు వాళ్ళు. ఎన్ని ఇడ్లీలు తినగలరు వాళ్ళు? ఉదయం బ్రేక్ఫాస్ట్లో ఎన్ని ఇడ్లీలు తినగలరు? 4, సరే 10, బాగా ఎక్కువ సంపాదిస్తున్నాడు కాబట్టి 10. అంతకంటే ఎక్కువ తినగలరా? లేదు. ఎన్ని నూకలు తినాలనుకుంటే అంతే నూకలే తింటాడు అంతే. సో మనం ఒకవేళ అంత కష్టపడితే సంపాదన వస్తుంది అనుకుంటే ఆటో డ్రైవర్లు జీవితాంతం ఆటో డ్రైవర్లాగానే ఉంటున్నారు వాళ్ళు. వాళ్ళు ఏం మారట్లేదు. ఎంత కష్టపడుతున్నారు వాళ్ళు? రోడ్ల మీద ఎంతోమంది జనాలు బాగా కష్టపడిపోతున్నారు. అలా కష్టపడితేనే సంపాదన వస్తుంది అనుకుంటే వాళ్ళు ఈ పాటికి ఏ కోటీశ్వరులు లక్షాధికారులు అయిపోవాల్సింది. లేదే, ఆ కష్టం అలానే జరుగుతుంది. ఆ అప్పులు ఎక్కడికి వచ్చిన డబ్బులు అక్కడికే, ఆ బొక్కలు బూడ్చడంలో జరిగిపోతుంది. వచ్చిన నెలసరి సంపాదన ఎట్లా పోతుందో తెలియదు కొంతమందికి. సో కాబట్టి మన భౌతిక జీవిత కష్టాలను తీసివేయడం కోసం మరొక కష్టం పనికి రాదు. మన భౌతిక జీవనంలో ఉన్న కష్టాలను తీసివేయడం కోసం మరొక భౌతిక కష్టాలు పనికి రావు. బుద్ధితో పని చేయాలి. దాన్నే బుద్ధి యోగా అంటారు, కర్మయోగా అంటారు. దానికోసం ఈ కర్మ ఫలాలను ఇచ్చేది ఎవరో కనుక్కోవాలి, తెలుసుకోవాలి. సో కృష్ణుడు నిజానికి కర్మఫల ప్రదాత. ఒకవేళ మన యజమాని మనకు శాలరీ ఇస్తుంటే ఆ యజమానికి శాలరీ ఎవరు ఇస్తున్నారు?
ఎస్, ఆ యజమానికి శాలరీ ఎవరు ఇస్తున్నారు? మీరు అనొచ్చు, మా యజమాని బాగా తెలివైన వాడండి, అందుకే ఎక్కువ సంపాదిస్తున్నాడు అనుకోవచ్చు. ఆ తెలివి ఎవరు ఇస్తున్నారు ఆయనకి? ఆ తెలివి ఎవరు ఇస్తున్నారు? భగవంతుడు ఇస్తున్నాడు. సో మనం ఈ విషయాల్ని అర్థం చేసుకోవాలి. లేదంటే గాడిదలాగా కష్టపడుతూ మూర్ఖత్వంతో మూఢత్వంతో జీవితాన్ని గడిపేయడమే జరుగుతుంది. మనం అలా మూర్ఖులమై మూఢులమై విమూఢలమై గాడిదలాగా కష్టపడకూడదు. భగవంతుని సేవ కోసం కష్టపడాలి. ఒకవేళ కష్టపడాలి అనుకుంటే భగవంతుని సేవ చేయాలి. మనం చేసే ప్రతి కార్యాలు భగవంతుని మధ్యలో పెట్టి చేయాలి. ఒక డాక్టర్గా, ఒక గృహిణిగా, ఒక ఇంజనీర్, ఒక డైలీ కూలీ భగవంతుని సేవగా చేయాలి. భగవంతుని శరణాగతి చేయాలి. భగవంతుని చేరుకోవాలి, భగవంతుని దగ్గరికి రావాలి. లేదంటే భగవంతుని దగ్గరికి రాకపోతే వాడు మూఢుడని అర్థం, మూర్ఖుడు, గాడిదలా కష్టపడుతూనే ఉంటాడు. సో ప్రభుపాద వారు నెక్స్ట్ స్లైడ్కి వెళ్ళు శ్రావణి. చివరిలో ఓకే, యజమాని చెప్పినట్లు రేయింబవళ్ళు కష్టపడిపోతూనే ఉంటాడు. చూడండి, ప్రభుపాద వారు రాస్తున్నారు ఇక్కడ ఒక లైన్. ప్రతి జీవియు కృష్ణ భగవానునితో నిత్య సంబంధమును కలిగి ఉన్న. ఎస్, నెక్స్ట్ అది కాదు, ఓకే ఉంచు, ఇదే ఉంచు. ప్రతి జీవియు కృష్ణ భగవానునితో నిత్య సంబంధమును కలిగి ఉన్నందున తాను కష్టదశలో ఉన్నప్పుడు ఆ విధముగా భగవంతుణ్ణి ప్రార్థించుట సహజము. సో మనం జీవితంలో కష్టాలు వచ్చినప్పుడు భగవంతుని ప్రార్థించాలి, సేవించాలి, భగవంతుని వదిలిపెట్టకూడదు. కానీ గార్భము అంటే గాడిద నుండి బయటపడి, ఓకే, గర్భము నుండి, ఓకే, కానీ గర్భము నుండి బయటపడినంతటే తన జీవన జనన దుఃఖములను మరియు తనను రక్షించు భగవానుని గూర్చి కూడా శిశువు మాయా ప్రభావము చేత విస్మరించును. ఓకే, ఇది కాదు కదా. Second one Shravani, just left slide ఒకసారి బ్యాక్ రా. ఓకే, ఇక్కడ పాయింట్ ఏంటంటే మనం జీవితంలో కష్టపడి ఒక గాడిదలాగా జీవించకూడదు.
మనం మనిషి, ప్రతి ఒక్కరిని పోషించేది భగవంతుడే. కాబట్టి మనం ఆ భగవంతుని సేవ చేయాలి, భగవంతుని శరణాగతి పొందాలి. మూర్ఖులలాగా కష్టపడి పని చేయని అవసరం లేదు. మన కర్మలకి ఫలాన్ని ఇచ్చేది భగవంతుడు. భగవంతుడు నిజానికి కర్మఫల ప్రదాత. అది గుర్తించి అది ఎరిగి మనం భగవంతుని శరణాగతి కావాలి. హరే కృష్ణ. జగద్గురు శ్రీల ప్రభుపాదికి జై.